అందరికీ షలోం, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ సంగమా? బాగున్నారా? మీరు బాగుండాలని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయము సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యము యిర్మీయా గ్రంథము ఇరవయో అధ్యాయము పదకొండవ లేఖనము. అయితే పరాక్రము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. నన్ను హింసించువారు నన్ను గెలవక త్రొట్టిల్లుదురు. వారు యుక్తిగా జరుపుకొనరు కనుక బహుగా సిగ్గుపడుదురు. వారెన్నడను మరవబడని నిత్యము అవమానం పొందుదురు. Praise the lord. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, పరాక్రమగా నీ దేవుడు పరాక్రమం గల దేవుడై ఉన్నాడంట, నీకు తోడుగా ఉంటాడు. ఎస్, నువ్వు అనుకోవచ్చు నాకెవరు తోడు లేరు, నన్ను పట్టించుకునే వారు లేరు, నన్ను ఒక తీరుగా చూస్తున్నారని బాధపడుతున్నావేమో. భక్తుడిని దావీదు గారి విషయంలో అదే జరిగింది. ఒంటరిగా ఉన్నాడు, ఎటు తోచని స్థితిలో ఉన్నారు, పరుగుల మీద పరుగులు తీస్తూనే ఉన్నాడు, కొండలలో గుట్టలలో దాక్కుంటూ ఒంటరిగా జీవిస్తున్నా కూడా పరాక్రము గల శూరుడు నాకు తోడే ఉన్నాడని విశ్వసించాడు. నేను హింసించిన వారు, దూషించిన వారు సిగ్గునుండెదరు ఒకరోజు. రో ఇలాంటి వ్యక్తినా మనం దూషించామని మరలా దేవుణ్ణి పాదాల వద్దకు తీసుకొచ్చాడు. ఏ నిజమే బిడ్డ, నువ్వెందుకు బాధపడుతూ ఉన్నావు? ఎందుకు నాకు తోడు ఎవరు లేరు అనుకుంటున్నావు? ఎందుకు నా జీవితం ఒంటరిగా అనుకుంటున్నావు? కానీ దేవుడు అంటున్నాడు, అయితే పరాక్రము గల శూరుని వలె యెహోవా నీకు, పరాక్రమ శూరుడు యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. నిత్యము నువ్వు నడుచున్న చోట్లల్లా, నువ్వు వెళుతున్న చోట్లల్లా, నువ్వు ఉంటున్న స్థలంలల్లా యెహోవా నీకు తోడుగా ఉంటున్నాడు. నువ్వు అనుకోవచ్చు నీ ఒంటరిగా ఉన్నాను, లేదు, తన దూతను నిత్యము నీతో ఉంచుతున్నాడు. నువ్వు నిద్రపోతున్నప్పుడు నీకు జోలపాట పాడిస్తున్నాడు. నువ్వు మేల్కొంటున్నప్పుడు ఆయన మంచి ప్రకృతిని చూపిస్తున్నాడు. నువ్వు కూర్చుంటా నిల్చుట సమస్తంలో యెహోవా తోడుకున్నప్పుడు ఇంకా ఇంకా ఎవరు లేరు అనుకోవద్దు. నువ్వు అనుకుంటే ఎప్పుడు అనుకుంటే నీ సమస్తం కోల్పోయినప్పుడు నాకు దేవుడు ఉన్నాడు. ఒక తోడంటే మనిషి కాదు, సృష్టికర్త యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. అందుకే యెహోవా తోడు అని దావీదు ఎట్లయితే గొల్యాతును విరగొట్టినాడు, గొల్యాతును చంపివేసినాడు. నీకు తోడు యెహోవా ఉన్నాడు బిడ్డ. నీ నిరీక్షణ యెహోవాయే, నీకు ఆశీర్వాదం యెహోవాయే.
కాబట్టి బిడ్డ, యెహోవా నీకు తోడుగా ఉండగా నీకు విరుద్ధంగా ఏ ఆయుధం లేవదు. ఒంటరి వాడన్న విషయం మర్చిపో, నాకు తోడు ఎవరు లేరన్న విషయం మర్చిపో. ఎందుకంటే నీకు దేవుడు తోడుగా ఒంటరి వాడు వెయ్యి మంది చేస్తాడంట. Praise the lord. ఈ ఉదయం నీతో మాట్లాడుతున్నాను. ఎందుకు ఇంకా ఒంటరి వాడిని, ఒంటరి నాకు ఎవరు లేరు? ఎందుకు లేరు? ఉన్నాడు, పరాక్రమ గల శూరునితో ఉన్నాడు. కాబట్టి లెమ్ము, తేజరిల్లుము, దేవుని మహిమ నీ మీదకి వచ్చి ఉన్నది. లేస్తావా? ఇన్ని రోజులు ఏడుస్తూ ఉన్నావేమో, దుఃఖిస్తున్నావు, నాకు ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు, వారికి వారిగా ఉంటున్నారు, వారికి వారిగా చూసుకుంటున్నారు, వారికి వారిగా ఉంటున్నారు, నన్ను పక్కన పెట్టేశారు, నన్ను త్రొక్కి వేశారు అని అనుకోండి. ఎందుకు ఈ మాటలు? ఈ మాటలు పక్కన పెట్టి నిన్ను సృజించిన దేవుని గుర్తించు, నిన్ను ఎంచుకున్న దేవుని గుర్తించు, రేనక పగలనక నీకు కాపుదల కాస్తున్న దేవుని గుర్తించు. ఎప్పుడైతే గుర్తిస్తావో రక్ల షంద రిమ కొలురో సెందె నెహెందో, ఎప్పుడైతే గుర్తిస్తావో ఆ పరాక్రమ శూరుడు ఉన్నాడన్న ధైర్యం నీలో కలుగుతుంది. ఆనందపరచబడతావు, నెమ్మది పరచబడతావు, మరలా మొదటి స్థితిలోంచి మరలా వస్తావు. కాబట్టి బిడ్డ, పరాక్రమ గల శూరునితో ఉన్నాడనే విషయం మర్చిపోకు. అతను ఉన్నాడని గుర్తు చేసుకుంటూ, నెమరు వేసుకుంటూ, ప్రార్థనలో ముందడిగై, నీ పరిచర్యలో ముందడిగై, నీ ప్రార్థనలో ముందడిగై, నీ వాక్యంలో ముందడిగై, నీ సేవకులతో ముందడిగై పరిశుద్ధాత్మ దేవునికి తోడే సహాయం చేస్తాడు. ఈ రీతిగా ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించుటూ నీకోసం చిన్న ప్రార్థన చేస్తాడు. తండ్రి, స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవుడా, నీ పరిశుద్ధ పాదములకి వందన స్తోత్రములు. నీ బిడ్డలు, నీ ప్రియులు ప్రభు ఎంతమంది వాక్యము వీక్షించారు, వారి పట్ల గొప్ప కార్యం చేయించి మహిమ పొందిన క్రీస్తు వారి నామపేట బ్రతిమలాడి పెట్టుకున్నాము తండ్రి. ఆమేన్. May God bless you.